నంద్యాలలో ప్రజలు ట్రాఫిక్ రూల్స్ పాటించి ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలి. ట్రాఫిక్ సిఐ మల్లికార్జున హెచ్చరిక. నంద్యాల పట్టణ ప్రజలు ట్రాఫిక్ రూల్స్ పాటించి ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని నంద్యాల ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా తెలియజేశారు. ప్రజలకు ట్రాఫిక్పై అవగాహన కలిగించేలా భాగంగా శనివారం రోజు పట్టణంలోని ఆటోలను వివిధ రకాల డ్రైవింగ్లపై అవగాహన కల్పిస్తూ ముద్రించిన స్టిక్కర్లను ఆటోలకు అతికించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రాఫిక్ శ్రీ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతి శనివారం పట్టణంలో ట్రాఫిక్ రూల్స్పై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. పట్టణంలో నిత్యం తిరిగే ఆటోలపై ట్రాఫిక్ రూల్స్పై వివిధ రకాల ముద్రించిన స్టిక్కర్లను ఆటోలకు అతికించడం జరిగిందన్నారు. ప్రజలు ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలని విజ్ఞప్తి చేశారు.
ఆటోల్లో ఉంటే మీరు పబ్లిక్ మీ తరపు నుంచి కూడా రోడ్డు చేసినట్టు, అంటే మీరు కూడా సొసైటీకి అంతో ఇంతో రోడ్డు సేఫ్టీ కాంట్రిబ్యూషన్ చేసిన ఉద్దేశంతో మీకు తగిలిచ్చినాం. ఇవన్నీ పోకుండా జాగ్రత్త కాపాడుకోండి. అవి అర్థమైందా? రండి ఇట్లా నిలబడి.
Yes sir. So ఒక్క
మన కర్నూలు రేంజ్ డిఐజీ గారైన కోయా ప్రవీణ్ ఐపీఎస్ గారు మరియు మన జిల్లా ఎస్పీ గారైన అధిరాజ్ సింగ్ రాణా గారు మరియు మన నంద్యాల ఏఎస్పి జావలి మేడం ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, కర్నూలు డిఐజీ గారు ఇచ్చిన సూచనల మేరకు ప్రతి వారంలో శనివారం రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్గా నిర్ణయించినందువలన ప్రతి శనివారము మేము ట్రాఫిక్ డ్యూటీలో రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము, అడిషనల్గా చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు మనము ఏవైతే పబ్లిక్ వైలేషన్స్ చేస్తారో, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయడము, త్రిబుల్ రైడింగ్ పోవడము, ఓవర్లోడ్ ఎక్కించుకొని పోవడము, మద్యం సేవించి వాహనం నడపడము, ఇటువంటి అఫెన్సులు చేస్తున్నారు కాబట్టి ఇవి నేరము అని పబ్లిక్ తెలియజేయడానికి మేము వివిధ రకాలుగా ఈ క్యాన్వాసింగ్ చేస్తున్నాము. ఈ మొదటగా మొట్టమొదటగా పాంప్లెట్లు పంచడం జరిగింది. తర్వాత ఒక ఆటోకి టీవీ పెట్టి టీవీ ఫిక్సప్ చేసి ప్రతిరోజు డైలీ అవేర్నెస్ అవేర్నెస్ ప్రోగ్రాములు చేయడం జరిగింది. కానీ ఇట్లా అట్లే సోషల్ మీడియా ద్వారా కూడా ప్రోగ్రాములు చేస్తున్నాము. స్కూళ్ళల్లో, కాలేజెస్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తా ఉన్నాము. దానిలో భాగంగా అడిషనల్గా ఈరోజు పబ్లిక్లో ఎక్కువగా ఆటోలు తిరుగుతాయి కాబట్టి, ఈ ఆటోల మూవ్మెంట్ టౌన్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఈ వివిధ రకాల ఎంవీ వైలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయకూడదు అని చెప్పి స్టిక్కర్లు తయారు చేయించి ఈరోజు ఆటోలకు అంటించడం జరిగింది. దీని ద్వారా మేము ఇవ్వాల్సిన మెసేజ్ సొసైటీలో ఎక్కువ భాగం ప్రజలకు చేరుతుంది కాబట్టి ఈ పద్ధతిని పాటించడం జరిగింది. దీని ద్వారా కొంతమంది ప్రజలైన ఈ రోడ్డు సేఫ్టీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ రోడ్డుకు సంబంధించిన ప్రయాణించేటప్పుడు తగిన సూచనలు, జాగ్రత్తలు సూచనలు పాటిస్తూ జాగ్రత్తగా వాహనాలు నడిపితే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మనము నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రోగ్రాము ఈ రోజు మా అధికారుల ఉత్తర్వుల మేరకు, సూచనల మేరకు ఈ రోజు చేయడం జరిగింది. కాబట్టి నంద్యాల ప్రజలందరూ కూడా మేము ఇచ్చిన సూచనలను పాటించి ఎటువంటి రోడ్డు ప్రమాదాలకు లోను కాకుండా జాగ్రత్తగా ఉండవలసిందిగా నంద్యాల ట్రాఫిక్ పోలీస్ పోలీసుల తరపు నుంచి మిమ్మల్ని కోరడమైనది.
ప్రభునందు అత్యంత ప్రియమైన నంద్యాల పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉంటున్నటువంటి ఆత్మీయులందరికీ షలోం. బాగున్నారా? నేను మీ మధ్యకు వస్తున్నాను. రాబోయే గురువారం సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగేటటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా సదస్సులో పాల్పంచుకోవడానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీరు రండి, మీతో పాటు మీ కుటుంబాన్ని, స్నేహితులను, బంధువులను తప్పక ఆహ్వానించండి. అంతేకాకుండా కల్వరి స్వరం ద్వారా అనేక లక్షల మందికి సువార్తను దానం చేయాలి అని ఆశించే వారు ఎవరైనా ఉన్నట్లయితే సిద్ధపడి రండి. ఓ చక్కని బహుమానాన్ని నా చేతుల మీదుగా మీకు అందించబోతున్నాను. అలాగే మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. తప్పక వస్తారు కదూ? మీ రాక కొరకు ఎదురు చూసే మీ కాపరి Satish Kumar.
L K R function hall, Moolasagaram rural, Kurnool Nandyal bypass road, Nandyal. ప్రత్యేక ప్రార్థనా సదస్సులో కుటుంబంగా పాలుపంచుకోండి. దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. Don't miss it.